ఎవరూ ప్రశ్నించరనే ఉద్దేశంతో కడప మేయర్ సురేష్ బాబు పదేళ్ల పాటు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి ఆరోపించారు. స్టాండింగ్ కమిటీ సమావేశంలో తీర్మానం చేసి ఎంత అవినీతి చేశారో అవన్నీ బయటకొస్తున్నాయని వెల్లడించారు. కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్టు చేయడం తప్పని తెలియదా అని సురేష్ బాబుని ప్రశ్నించారు. మరో రెండు వారాల్లో ఆయన పదవి నుంచి దిగిపోవాల్సిందేనని శ్రీనివాసులరెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల పాటు కడపలో జరిగిన అవినీతిలో ఎవరి భాగస్వామ్యం ఉన్నా తప్పించుకోలేరని తేల్చి చెప్పారు.
ఏ ఏమన్నా బుద్ధుడిని మాటలు మాట్లాడతాడా? పది సంవత్సరాల నుంచి మేయర్గా ఉన్నాడు, నాకు తెలియదని చెప్తాడా? ఏం మాట్లాడతాడా? చట్టం ఏం చెప్తా ఉంది? కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్ చేయకూడదని చెప్తా ఉంది. ఎందుకు చేశారనే ప్రశ్న. దానికి అతను డిస్క్వాలిఫై అవుతున్నాడు, తప్పు చేసినారు అవుతున్నాడు. తానా అంటే తందాన అన్నట్టు పదేళ్ల నుంచి మేము ఏం చేసినా జరిగిపోయింది, ప్రశ్నించేవాడు లేడు కాబట్టి మా ఇష్టం అనుకున్నారు. ఈరోజు ప్రశ్నించే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ దొంగతనాలన్నీ బయటపడుతుండాయి. ఒక ఆయన పదేళ్ళు ఎమ్మెల్యే, ఒక ఆయన తొమ్మిదేళ్ళ నీ రేపో మాపో మేయర్ అవుతాడు. వీళ్ళిద్దరూ దోచుకు తిన్నారు కడపను. ఇది దొరికిన దొంగతనం మాత్రమే, దొరకని దొంగతనం చాలా ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎక్కడెక్కడ చట్టానికి విరుద్ధంగా స్టాండింగ్ కౌన్సిల్లో ఆమోదంలో పెట్టి తప్పులు చేశారు అన్ని లోడి కార్పొరేటర్లు కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు కావచ్చు, కమిషనర్లు కూడా కావచ్చు, ఎవరినైనా బాధ్యులు చేసే దాంట్లో వెనుకాడబోం. ఈయన ఇంటికి పోయేదే కాదు, ఈయనతో పాటు చాలా మందిని ఇంటికి తీసుకుపోతాడు. ఏదో అధికారుల మీద కమిషనర్ మీద తప్పులు చేసి తప్పించుకుందామని చూస్తాడేమో. కోర్టుకు పోయినాడు కదా, ఇంకా కోర్టు తెలుస్తుంది ఏమి? ఏదో కప్పిపుచ్చే మాటలు మాట్లాడితే సరిపోతుందా? ప్రజలకు అందరికీ అర్థమైపోయింది తప్పు చేసినాడు దొరికినాడని. రైట్.